నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం B.Ed 2nd సెమిస్టర్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి సిలబస్, అట్లాగే ప్రిపరేషన్ టిప్స్కి సంబంధించినటువంటి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. అయితే మ్యాథమెటిక్స్ సబ్జెక్టుకు సంబంధించి కంటెంట్ కమ్ పెడగాజీ కోర్సెస్లో భాగంగా మెథడ్ 1గా ఆర్ మెథడ్ 2గా ఉండవచ్చు. అంటే మెథడ్ 1 తీసుకున్న వాళ్ళు మిగతా ఓరియంటల్ లాంగ్వేజ్లు, అట్లా మెథడ్ 2లో వేరే వేరే సబ్జెక్టులు తీసుకోవచ్చు. మెథడ్ 2గా ఈ సబ్జెక్ట్ ఉందంటే మెథడ్ 1లో ఫిజికల్ సైన్స్ తీసుకొని మెథడ్ 2గా మ్యాథమెటిక్స్ కొంతమంది తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఈ సబ్జెక్టుకు సంబంధించినటువంటి టాపిక్లు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీకు మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి ఆన్సర్ పీడిఎఫ్లు కావచ్చు, పీరియడ్ ప్లాన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పీడిఎఫ్లు అనేది టెలిగ్రామ్ ఛానల్లో టీచర్ బడి అనేటటువంటి టెలిగ్రామ్ ఛానల్లో ఉండడం జరుగుతుంది. అట్లాగే ఈ కింద డిస్క్రిప్షన్లో మిగతా అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి సిలబస్లు కూడా ఉంటాయి. కంటెంట్ కమ్ పెడగాజీ కోర్సెస్లో భాగంగా 11Aకి సంబంధించి ఈ సబ్జెక్ట్ అనేటటువంటి content cum pedagogy of mathematics education at secondary stage అనేటటువంటిది 11A అనేటటువంటిది ఈ సబ్జెక్టు ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మీకు అన్ని సబ్జెక్టులలో ఒకటే రకంగా, అంటే ఫిజికల్ సైన్స్ కావచ్చు, మ్యాథమెటిక్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, బయో సైన్స్ కావచ్చు, ఈ అన్ని కంటెంట్ కమ్ పెడగాజీ కోర్సెస్లో 5 యూనిట్లు ఉంటాయి. ఈ 5 యూనిట్లలో ఒకటే రకంగా ఇప్పుడు స్కూల్ కరిక్యులం అనేటటువంటిది ఉందనుకోండి, school curriculum in mathematics, school curriculum in physical science, school curriculum ఇట్లా ఏదైతే మ్యాథమెటిక్స్, సోషల్ సైన్స్ ఈ విధంగా సబ్జెక్ట్ నేమ్ మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది. ఇక 100 మార్కులకు గాను మొత్తం పేపర్ ఉంటే, అంటే content cum pedagogy of mathematics education at secondary stage అనేది 100 మార్కులకు గాను ఉంటే 70 మార్కులు అనేటటువంటివి మీకు కంప్లీట్గా మీకు ఎగ్జామ్ సెంటర్లో వస్తాయన్నమాట. అది పార్ట్ ఏ, పార్ట్ బిగా మీకు క్వశ్చన్ పేపర్ అనేది ఉంటుంది. ఇక 30 మార్కులు అనేటటువంటి మీరు ఈ మెథడాలజీకి సంబంధించి మీరు రాసినటువంటి పీరియడ్ ప్లాన్స్, మీరు రాసినటువంటి అసైన్మెంట్, మీరు రాసినటువంటి సెమినారు, అంటే సెమినార్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలి, అట్లాగే రాయాలి. అట్లాగే స్లిప్ టెస్ట్కి సంబంధించి వీటితో పాటు మీరు మ్యాథ్స్కి సంబంధించినటువంటి మోడల్స్ ఏమన్నా చేస్తారంటే వాటి ద్వారా మీ సబ్జెక్టు టీచర్ ఎవరైతే మ్యాథమెటిక్స్ చెప్పేటటువంటి టీచర్ ఉంటారో లేదా స్కూల్ యాజమాన్యం వాళ్ళు ఈ 30 మార్కులు ఇస్తారనమాట. ఈ 70 మార్కులకు గాను ఉండేటటువంటి ఈ content and pedagogy of mathematics education at secondary స్టేజ్లో ఉండేటటువంటి 5 యూనిట్ల గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ 5 యూనిట్లో మీరు అట్లీస్ట్ 3 యూనిట్లు నేర్చుకుంటున్నంటే మీకు సరిపోతుంది. ఒక 40 మార్కుల వరకు సంపాదించి మీ కాలేజీలో 30 మార్కులు సంపాదించుకున్నారంటే 70 మార్కులకు గాను మీకు వస్తాయి. ఈ సబ్జెక్టు ద్వారా మీరు మంచి మార్కులు పొందితే మీకు క్రెడిట్స్ అనేటటువంటి 4 క్రెడిట్స్ మీ మెమోలో యాడ్ అవుతాయి, గుర్తుంచుకోండి. ఇక 6th నుంచి 10th వరకు ఉండేటటువంటి ఈ యూనిట్లు మొత్తంగా టోటల్గా 5 ఉంటాయి కాబట్టి first unit school mathematics curriculum అనేటటువంటిది, అట్లాగే పాఠశాల గణిత బోధన మూల్యాంకనం అనేటటువంటిది, history of development of curriculum framework, curriculum framework, curriculum and syllabus, ఇవన్నీ కూడా ఫిజికల్ సైన్స్లోను, మ్యాథమెటిక్స్లోను, బయోసైన్స్లోను, సోషల్లోను అన్నిట్లోనూ సబ్జెక్ట్ నేమ్ డిఫరెంట్గా ఉండి ఉంటాయన్నమాట. Recommendation of NCFSE 2023 and NEP 2020 ఈ విధంగా ఉండేటటువంటివి అన్నీ కూడా అన్నిట్లో రిపీట్ రిపీట్ అవుతాయి అనమాట. గుర్తుంచుకోండి, మీరు ఫిజికల్ సైన్స్ పర్ఫెక్ట్ నేర్చుకుంటే మీరు మ్యాథమెటిక్స్ కూడా పర్ఫెక్ట్ నేర్చుకున్నట్లే. సబ్జెక్ట్ నేమ్ ఒకటి చేంజ్ చేస్తూ మీరు రాసుకుంటూ వెళ్ళొచ్చు. ఇక సెకండ్ యూనిట్ చూసుకోండి, learning resources materials for teaching mathematics అనేటటువంటి లెర్నింగ్ రీసోర్సెస్ ఏమేమి ఉంటాయి, మీరు మ్యాథమెటిక్స్ బోధించాలంటే ఏమేమి కావాలి, చార్ట్స్ కావాలన్నా, మోడల్స్ కావాలన్నా, ఏమేమి టాయ్స్ కావాలన్నా, వర్క్ షీట్స్ కావాలన్నా, ఇవన్నీ కూడా అన్ని మ్యాథమెటిక్స్ సబ్జెక్టుకు సంబంధించినటువంటి ల్యాబొరేటరీ ఐటమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక third unit revisiting the content of school text books and their pedagogical analysis అనేటటువంటిది థర్డ్ యూనిట్ అని చెప్పుకోవచ్చు. ఈ ఏదైతే మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి ఇందులో ఫోర్త్ యూనిట్ చూడండి, professional development of mathematics teachers at the secondary stage, గణిత బోధన ఉపాధ్యాయుని ప్రొఫెషనల్ డెవలప్మెంట్ అనేటటువంటిది ఎట్లా జరగాలి, అది స్కిల్స్లోను ఈ విధంగా ప్రాక్టీస్లోను ఇవన్నీ ఒక 4-5 టాపిక్లు ఉంటాయి. ఆ టాపిక్లు మీరు నేర్చుకుంటే సరిపోతుంది. ఇక ఫిఫ్త్ యూనిట్ చూడండి, assessment and evaluation in mathematics అనేటటువంటిది మాపనము మదింపు గణిత బోధనకు సంబంధించినటువంటి అంశాలు. ఈ సబ్జెక్ట్ కూడా ఫిజికల్ సైన్స్లోను మ్యాథమెటిక్స్లోను మీరు ఇన్ కేస్ బయో సైన్స్ వాళ్ళు వీడియో చూస్తున్నా సరే వాళ్ళకైనా సరే మాపనము మదింపు అసెస్మెంట్ అండ్ ఎవల్యూషన్ మ్యాథమెటిక్సా, ఫిజికల్ సైన్సా, బయో సైన్సా, సోషలా, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా ఒకటే రకంగా ఐదో యూనిట్ అనేటటువంటిది ఉంటుంది. దీని ద్వారా మీకు మంచి మార్కులు రావాలంటే మిగతా అన్ని సబ్జెక్టులతో పాటు దీన్ని కూడా ఒక 3-3 యూనిట్లు నేర్చుకోండి, అందులో సబ్ యూనిట్లు నేర్చుకోండి. వాటన్నిటికి సంబంధించినటువంటి ఆన్సర్ పీడిఎఫ్లు టెలిగ్రామ్లో టీచర్ బడి అనేటటువంటి ఛానల్లో ఉండడం జరుగుతుంది, చూడడానికి ప్రయత్నం చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu venkatramulu.